ప్రభు పేరిట క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా నాకు నమస్సుమాంజలి. ప్రియులారా, ఈ మధ్య vijay prasad reddy గారు ఏం మాట్లాడుతున్నారో అసలు అతన్ని అనంతటి వాడిని కాదు అని మీరు అనుకోవచ్చు. ముందుగా దీని గురించి నేను చెప్తాను. జ్ఞానం అనేది సొలొమోను చాలా చిన్న వయసులోనే చాలా జ్ఞానవంతుడు. తన తండ్రి అన్నాడు, తన తండ్రి చాలా పెద్దవాడు, అతను కనిన వ్యక్తి తండ్రి దావీదు. అతనికి సొలొమోనుకున్నంత జ్ఞానం లేదు. కాబట్టి ఇక్కడ మీరు అనుకునే దానికి సమాధానం ఏంటంటే, ఇక్కడ చిన్న పెద్ద అనేది భేదాలు చూడమాకండి. దేవుడు ఎవరికి ఎంత జ్ఞానం ఇచ్చాడో ఆ జ్ఞానాన్ని బట్టి నేను నాకు దేవుడు అనుగ్రహించిన జ్ఞానాన్ని మీకు బోధించాలని, అది మీకు నచ్చితేనేమో 10 మందితో పంచుకోండి, నచ్చకపోతే తీసేసేయండి, పర్లేదు. ఏంటంటే ఇక్కడ vijay prasad reddy గారిని అనంత పెద్దోని కాదు, అతను చాలా విశ్వాసులకు తండ్రి. ఏదో ఏ ముసుగులోనైనా సరే దేవుడు మందిరానికి రప్పిస్తున్నాడంటే విశ్వాసులకు తండ్రి అని అనాలి. అయితే ఇక్కడ vijay prasad reddy గారు కేఆర్టీవీ ఇంటర్వ్యూలో ప్రైజ్ the lord అని క్రాంతి గారు అన్నప్పుడు ఇతను ప్రైజ్ the lord అన్నాడు. ప్రైజ్ the lord అన్నప్పుడు ప్రైజ్ the lord అన్నాడు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అన్నప్పుడు ఇతను కూడా జై శ్రీరామ్ అన్నాడు. అప్పుడు ఇతన్ని చేయక ముందు వికేఆర్ గారు ఇచ్చారు, విజయ్ కుమార్ గారు ఇచ్చారు. అతను జై శ్రీరామ్ అని అంటే అతను అనలేదు, అతను నిజమైన క్రైస్తవుడు. సరే, అతను ఇంకా ఏదేదన్నా కించపరిచే వీడియోలు ఉండొచ్చు, తనలో లోపం ఉండొచ్చేమో, బహుశా ఉండొచ్చేమో. ఈ విషయంలో నా వరకు అతను నిజమైన క్రైస్తవుడుగా నేను పరిగణిస్తాను. ఎందుకంటే అనవసరమైనటువంటి మాటను ఉచ్చరించలేదు అతను. దేవుణ్ణి హేళన చేసేటువంటి, అంటే దేవుణ్ణి తక్కువ చేసి తక్కువగా పోల్చినటువంటి అవకాశాన్ని వికేఆర్ గారు తీసుకురాలేదు. నీతిని దుర్నీతితో సాంగత్యం ఏమి అని ఎలా ఉండిద్ది అని బైబిల్ లేఖనం ప్రకారము వికేఆర్ గారు నీతిని దుర్నీతికి సంబంధంగా దాన్ని కలపలేదు. నీతి నీతే, దుర్నీతి దుర్నీతే అన్న విధంగా వికేఆర్ గారు ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ ఇతను ప్రైజ్ the lord అనగానే ప్రైజ్ the lord అన్నారు, జై జై శ్రీరామ్ అన్నప్పుడు శ్రీరామ్ అన్నారు. ఎందుకన్నాడు అని ఏం చెప్తే ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇస్తున్నాడంటే, నాకు నువ్వు ప్రైజ్ the lord చెప్పినప్పుడు నేను నీకు జై శ్రీరామ్ చెప్పడంలో తప్పేముందని. అతను ఎవరు చెప్పమన్నాడు అని అసలు ప్రైజ్ the lord అతను ఎవరు చెప్పమన్నారు? అతను మిమ్మల్ని పరీక్షించడానికి చెప్పాడు. ఆ పరీక్షలో మీరు ఫెయిల్ అయిపోయారు.
మిమ్మల్ని గౌరవించి చెప్పలేదు. మీరు జై శ్రీ ప్రైజ్ లార్డ్ అని నేను చెప్పినప్పుడు జై శ్రీరామ్ అన్నప్పుడు మీరు జై శ్రీరాము అని మీరు చెప్తారో చెప్పరో అని పరీక్షించాడు అంతే. అతను నీకేదో ప్రేమపూర్వకంగా చెప్పలేదు, నువ్వేం అతనికి ప్రేమపూర్వకంగా చెప్పలేదు. జై శ్రీరామ్ అనడం చాలా తప్పు. ఏంటంటే నిన్ను అంటే మిమ్మల్ని నేను ఏకవచనంగా చెప్పడం చాలా తప్పు. నేను మీ స్థాయి, మీరు ఉన్న స్థాయిని బట్టి మీరు చాలా ఒక స్థాయికి సంబంధించిన దైవ సేవకులు, మీరు అనేక విశ్వాసులకు తండ్రిగా ఉన్నారు, చాలా ఆత్మలను దేవుళ్ళలోకి తీసుకొచ్చినటువంటి సేవకులు. అదేవిధంగా మీ సేవను బట్టి మీ సేవా సాంప్రదాయాలను అనుసరిస్తున్న చిన్న చిన్న దైవ సేవకులు కూడా ఉన్నారు, చిన్న చిన్న దైవ సేవకులు కూడా ఉన్నారు. మీ సేవా పరిమితులను, మీ సేవా సాంప్రదాయాలను బట్టి మీరు ఏ విధంగా అయితే సేవ చేస్తున్నారో అదే విధంగా మిమ్మల్ని అనుసరించిన వారు చిన్న చిన్న పాస్టర్స్ ఉన్నారు. మిమ్మల్ని నమ్మి మీ మందిరానికి వస్తున్నటువంటి, మిమ్మల్ని నమ్మి మీ యొక్క వాక్యాన్ని యూట్యూబ్ ద్వారా కానీ సోషల్ మీడియాలో ఎనీవే దేని ద్వారా అయినా వింటున్న వారిలో కూడా మిమ్మల్ని నమ్మి వింటున్న వారిని కూడా చాలా మోసపుచ్చుతున్నారు. ఎలాగనంటే మీ సాంప్రదాయాలు వీళ్ళు పాటించడం వలన మీరు జై శ్రీరామ్ అన్నారు, ఈ మిమ్మల్ని పాటించేవారు కూడా రేపు సమాజంలోకి వెళ్ళి జై జై శ్రీరామ్ అంటారు, జై హనుమాన్ అంటారు. అప్పుడు దేవుని రాజ్యాన్ని మీరు ఎలా కడతారు? అసలు అనొచ్చా అనకూడదని మీకు తెలియదా? బైబుల్ అన్నిసార్లు నేను చదివాను చదివాను అంటున్నారే. నిర్గమకాండము 23వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు ఏమన్నాడు చూడండి. నిర్గమకాండము 13వ అధ్యాయము 23వ అధ్యాయము 13వ వచనం. నిర్గమకాండము 23వ అధ్యాయం 13వ వచనంలో నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను. ఎవరు చెప్తున్నారు? దేవుడు చెప్తున్నాడు. నేను మీతో చెప్పిన వాటన్నిటినీ జాగ్రత్తగా గైకొనవలెను, వేరొక దేవుని పేరు ఉచ్చరింపకూడదు, అది మీ నోట నుండి రానివ్వ తగదు అని అంటున్నాడు. మీ నోట నుండి, పాయింట్ని కొద్దిగా గుర్తుపెట్టుకోండి, మీ నోట నుండి రానివ్వకూడదు. ఏమి రానివ్వకూడదు? వేరొక దేవుని పేరు. రాముడు దేవుడు అని నేను అనను. ఎందుకు అనను అంటే రాముడు ఒక రాజు, అయోధ్యకు ఒక రాజు మాత్రమే, దశరథుడికి పుట్టినటువంటి ఒక రాజు. సరే, అతను అవతారం అని హైందవ సోదరులు అంటున్నారు. సరే, అవతారం దేవుడు ఆ రాముడు అవతారంలో వచ్చాడు. మనం ఎలాగైతే యేసుక్రీస్తు వారు తన తండ్రిని పంపి ఈ లోకానికి పంపించారు అని మనం నమ్ముతున్నామో, వారు కూడా విష్ణు అనే దేవుడు రాముడిని అవతరించేలాగా చేశాడు. రాముడు వారి దృష్టిలో దేవుడు అన్నా సరే వారి దృష్టిలో దేవుడే అనుకుందాం. వారు అనుకుంటున్నారు, నేను అనుకోవట్లేదు, వారు అనుకుంటున్నారు అనుకున్నప్పుడు, వారు దేవుడు అనుకున్నప్పుడు నువ్వు వారికి రాముడు దేవుడు అని నీకు తెలుసు కాబట్టి, నీకు తెలిసినప్పుడు వేరొక దేవుని పేరు నువ్వెందుకు ఉచ్చరించావు? దేవుని యొక్క లేఖనానికి విరుద్ధంగా ఉన్నట్లు లేకపోతే లేనట్లే? మీరు విరుద్ధంగా ఉన్నట్లే కదా. అక్కడ ఏమంటున్నాడు? వేరొక దేవుని పేర్లు ఉచ్చరింపకూడదు, మీ నోట నుండి రానివ్వకూడదు అని దేవుడు చెప్తున్నాడు.
Vijay Prasad Reddy గారు ఏమంటున్నారంటే ఇక్కడ ఆ ఇంటర్వ్యూలో ఏమంటున్నారంటే, నేను అతను నమ్మి నేను జై శ్రీరామ్ చెప్పలేదే, నా హృదయంలో నుండి నేను జై శ్రీరామ్ అని చెప్పలేదే, అతను చెప్పాడు కాబట్టి నేను అతనికి చెప్పాను అని అంటున్నారు. ఇక్కడ ఏమంటున్నారు, నువ్వు హృదయంలో నుండి చెప్పు, అంతరంగంలో నుండి చెప్పు, లేకపోతే నీ నోటి నుండి చెప్పు. అసలు నీ నోటి నుండి రావడమే తప్పు అని దేవుడు అంటున్నాడు. నీ హృదయంలో చెప్పాల్సిన అవసరం లేదు, హృదయం నుండి బయటకు తీసుకొచ్చి చెప్పాల్సిన అవసరమే లేదు. మీ నోటి నుండి వచ్చేది కూడా దేవుడికి ఇష్టం లేదు. అలాంటప్పుడు ఈ నిర్గమకాండం అనేది మీకు 23వ అధ్యాయం 13వ వచనంలో మీరు బైబుల్ తర్ఫీదు చేసేటప్పుడు మీకు తగలలేదంటారా, లేకపోతే మీకు కళ్ళు లేవంటారా? ఆ వచనం వచ్చేసరికి వేరొక దేవుడి పేర్లను మీరు ఉచ్చరించమాకరా నాయనా అని దేవుడు చెప్తుంటే నిర్గమకాండంలో మీరు ఏ విధంగా ఇతర దేవుళ్ళ పేర్లను దేవుళ్ళ పేర్లను ఉచ్చరించడం వేరు, వారు చెప్పినప్పుడు మీరు పలకడం వేరు, పలకడం వేరు, ఉచ్చరించడం వేరు. ఇప్పుడు నా ఫ్రెండ్ వెంకటరమణ ఉన్నారనుకో, అరే వెంకటరమణ అన్నప్పుడు అది దేవుడు, వెంకటరమణ అనేది దేవుడి పేరు కదా, వాళ్ళ దేవుడు హైందవ దేవుడి పేరు కదా, నేను అతన్ని పేరు పెట్టి పిలిచాను, అది ఉచ్చరించడం కాదు, అది పిలవడం, అతని పేరు కాబట్టి పిలిచాను అంతే, ఉచ్చరించడం కాదు, పిలిచాను అంతే, అతని పేరు కాబట్టి పిలిచాను. మీరు ఇక్కడ ఏం చేశారు? ఇప్పుడు క్రాంతి గారికి వెంకటరమణ అన్నారనుకో, వెంకటరమణ అని మీరు అన్నారనుకో, అది తప్పు కాదు, పిలిచారు అంతే మీరు. కానీ అతను జై శ్రీరామ్ అని వారి దేవుళ్ళ పేరును హైలైట్ చేసి జై శ్రీరామ్ అని పలుకు అని ప్రశ్నించిన దాన్ని మీరు ఎలాగా జై శ్రీరామ్ అని పలికారు? మీరు అతను పలుకు అని చెప్తున్నాడు మీకు ఇండైరెక్ట్ గా, జై శ్రీరామ్ నువ్వు పలుకు అని ఇండైరెక్ట్ గా చెప్తున్నారు. అతను చెప్పిన దాంట్లో మీరు ఆలోచించకుండా ఆ జై శ్రీరామ్ అంటే ఏ విధంగా ఇది మంచి పద్ధతి అంటారు? మిమ్మల్ని అనుసరించే చిన్న చిన్న పాస్టర్లు ఏ విధంగా దేవుని రాజ్యాన్ని కడతారు? మిమ్మల్ని అనుసరించి మిమ్మల్ని నమ్మి మీ మా మందిరానికి, మీ సేవను నమ్మి మీ యొక్క మందిరానికి వచ్చేటువంటి విశ్వాసులు ఏ విధంగా దేవుని రాజ్యానికి వెళ్తారు? ఏ విధంగా దేవుని రాజ్యంలో వాళ్ళు ఉంటారు? దేవుని రాజ్యానికి సిద్ధపాటు కలిగి ఉంటారు? దేవుడు రాకడకు సిద్ధపాటు కలిగి ఉంటారు? ఏ విధంగా ఉంటారండి? ఇప్పుడు తండ్రి తప్పు చేసినప్పుడు తండ్రి తప్పులు పిల్లల మీదకి ఎలాగైతే వస్తాయో, మీరే తప్పు చేసినప్పుడు మీ తప్పులు పిల్లలు అనుసరించకుండా ఉంటారంటారా? పైనుండి అన్నాను నేను, హృదయంలో అనలేదు అంటే ఇది ఏమన్నా మంచి పద్ధతేనా? కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము ఇక్కడ ఏమంటున్నాడంటే, రెండో కొరింథీయులకు, బహుశా రెండో కొరింథీయులు అనుకుంటా, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక త్వర త్వరగా నేను చెప్తాను. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మాట ఉంది, దేవుడు ప్రభువును లేపెను. దేవుడు ప్రభు అంటే యేసుక్రీస్తు వారండి. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. దేవుడు అంటే యేసుక్రీస్తు వారిని పంపించినటువంటి వ్యక్తి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే త్రియేక దేవుళ్ళు వారు. త్రియేక దేవుళ్ళు అంటే ముగ్గురు ఒకే దేవుడు, ఒక్కళ్ళే దేవుడు. కాబట్టి ఇక్కడ తర్వాత ఈ కాన్సెప్ట్ అది కాదు. మనలను కూడా శక్తి వలన లేపును. మీ దేహములు క్రీస్తునకు అవయవములై ఉన్నావని మీరు ఎరగరా? మన దేహము ఎవరి దేహము? దేవుణ్ణి నమ్మి అనుసరించిన వారి దేహము క్రీస్తునకు అవయవములై ఉన్నావని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయవములను తీసుకొని వేశ్య యొక్క అవయవములుగా చేయుదునా? అదెంత మాత్రము తగదు అని దేవుడు అంటున్నాడు. ఏమంటున్నాడు? 17 వచనంలో, 6వ అధ్యాయం 17 వచనంలో ఇంకో మాట చదువుకుందాం. అటువలే ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మ అయి ఉన్నాడు. అటువలే ప్రభువుతో కలుసుకొనిన వాడు ఏకాత్మమై ఉన్నాడు. ఎవరు ఏకాత్మ? దేవుని యొక్క దేవునితో పాటు కలిసి ఉన్నవాడు ఏకాత్మ అంటే దేవుని ఆత్మ ఇతని ఆత్మ ఒకేలా ఉంది అన్నప్పుడు దేవుడు vijay prasad reddy గారి స్థానంలో ఉంటే క్రాంతి గారు జై శ్రీరామ్ అని అంటే యేసుక్రీస్తు వారు జై శ్రీరామ్ అంటారా? ఎందుకంటారు? దేవుడే అక్కడ కూర్చున్నప్పుడు జై శ్రీరామ్ అని ఎందుకంటాడు దేవుడు? అదే కదా అక్కడ నన్ను అనుసరించేవారు నాతో నన్ను కలిసిన వాడు ఏకాత్మ కలిగి ఉంటాడు అంటున్నాడు. ఏకాత్మ అంటే దేవుని ఆత్మ ఇతని ఆత్మ రెండు ఏకమై ఉంటది. అప్పుడు ఇతను ఏమనుకోవాలి మనం? దేవుడు ఇతనిలో ఉన్నాడు కాబట్టి దేవుడు ఇతనిలో ఉన్నప్పుడు జై శ్రీరామ్ అన్నప్పుడు జై శ్రీరామ్ అనకూడదు. దేవుడు ఇతను లేకపోవడం వల్లే అతను జై శ్రీరామ్ అన్నాడు. దేవుళ్ళో ఏకమై ఉన్నప్పుడు నువ్వు జై శ్రీరామ్ అని ఎలా అంటారండి మీరు? ఒక విషయానికి వెళ్ళినప్పుడు ఏమంటున్నాడంటే vijay prasad reddy గారు అక్కడ మన వాక్యాన్ని అన్యులు విన్నప్పుడు, మన బలమా అన్యులు విన్నప్పుడు వారు చెప్తున్న వారి దేవుడి గురించి చెప్తున్న బోధనలు మనం వినడంలో తప్పేముంది అని అంటున్నారు. అసలు వాళ్ళని ఎవరు వినమన్నారు? వాళ్ళని వినండి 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 అంటే మత ప్రచారం, ఇది కరెక్ట్. బలవంతం చేయకూడదు, అది మత ప్రచారం. వారు దేవుని నమ్మి దేవుని యొక్క సత్యాన్ని గ్రహించి దేవుళ్ళలోకి వస్తే అది మత ప్రచారం కాదు, దేవుని యొక్క మార్గంలోకి వచ్చారు అని అర్థం. వాళ్ళు వినమనిలే, అన్యుల్ని మనం వినమనిలే, దేవుడు మనం చెప్పలేదు కదా బలవంతంగా వినండి వినండి అని వాళ్ళు జుట్టు పట్టుకుని లాక్కొచ్చి మందిరంలో కూర్చోబెట్టి వినండి వినండి అని మనం చెప్పలేదు కదా. వాళ్ళు వింటారు కాబట్టి మీరు చెప్తున్నారు, వినని వాళ్ళు ఉంటే వెళ్ళిపోతారు.
మనది విననోళ్ళు ఉంటే వెళ్ళిపోయినప్పుడు వాళ్ళు మనం వినాల్సిన పని ఏంటి అసలు? అసలు నీతికి దుర్నీతికి సంబంధం సాంగత్యం లేనప్పుడు మీరు నీతిని ప్రకటించినప్పుడు దుర్నీతితో నీకు సాంగత్యం ఎందుకండి? దుర్నీతితో మీకు సంబంధం ఏంటి అసలు? దుర్నీతిని మీరు ఎలా ఎందుకు ఉచ్చరిస్తున్నారు? దుర్నీతితో మీకు అసలు ఏం సంబంధము? నీతిని ప్రకటించు, నీతి రాజ్యాన్ని నువ్వు నెలకొల్పు, నీతి రాజ్యాన్ని నువ్వు ఉన్నత స్థితికి తీసుకెళ్ళు, నీ క్రీస్తు రాజ్యాన్ని నువ్వు కట్టు, మీరు కట్టండి. ఎవడొద్దన్నాడు? వారి బోధనలు, వారు మన బోధనలు విన్నప్పుడు మనం వారి బోధనలు వినడంలో తప్పేముందని అంటున్నారు. ఎవడినమన్నాడు వాళ్ళని? మీరు బలవంతంగా ఎవరు చెప్పమన్నారు మిమ్మల్ని బలవంతం? వాళ్ళకి బలవంతం ఎందుకు చేయాలి అసలు వారిని? వారి విశ్వాసాన్ని బట్టి వారు రావాలి యేసుక్రీస్తు వారిలో. బలవంతం చేయాల్సిన అవసరం లేదు కదా. వాళ్ళు వినకూడదు, బలవంతంగా వినకూడదు, మనం చెప్పకూడదు బలవంతంగా. వాళ్ళు వింటున్నారు, మనం ఎందుకు వినకూడదు అంటే అది దానికి దీనికి సంబంధం ఏంది అసలు? వాళ్ళు వినమని మనం చెప్పలేదు కదా, వాళ్ళకి ఇష్టపడి వింటున్నారు. నేను ఖచ్చితంగా వింటాను, నా బోధ వాళ్ళు వింటున్నారు కాబట్టి, నా యొక్క సువార్త వాళ్ళు వింటున్నారు కాబట్టి నేను కూడా రాముడి యొక్క సువార్త వింటాను అని అంటున్నారు. మీరు వింటున్నారు అంటున్నారు. ఏమన్నా తెలివి ఉండి మాట్లాడుతున్నారండి మీరు? తెలివి ఉండి మాట్లాడుతున్నారా? ఇండైరెక్ట్గా ఏం చెప్తున్నారంటే vijay prasad reddy గారు, ప్రియ సహోదరులారా గమనించండి, ఇండైరెక్ట్ గా vijay prasad reddy గారు ఏం చెప్తున్నారు అని అంటే, మన బోధనలు, మన సువార్తను, మన ప్రకటనల్ని అన్యులు మన మందిరంలోకి వచ్చి కూర్చొని వింటున్నారు కదా, మనం కూడా వారు చెప్తున్న మాటలు వినాలి అని అంటున్నాడు. అప్పుడు మనం ఏం చేయాలంటే, వాళ్ళు గుళ్ళో కదా పూజలు అవన్నీ చేసేది, మనం కూడా పోయి గుళ్ళో కూర్చొని వారి బోధనలు వినాలని vijay prasad reddy గారు చెప్తున్నారు. క్రీస్తు రాజ్యాన్ని కట్టేటువంటి బోధకుడైనా పతనం మొదలైందండి vijay prasad reddy గారు. మీకు ఇండైరెక్ట్ గా గుళ్ళల్లోకి వెళ్ళి వారి పూజల్ని, వారి పురస్కారాలని అన్నింటిని మీరు స్వీకరించండి అని చెప్పినట్లే ఉంది కదా ఇక్కడ. వారు మన బోధనలు విన్నప్పుడు మనం వారి బోధనలు వినడంలో తప్పు లేదు, నేను ఖచ్చితంగా వింటానన్నారు మీరు. వారు మన చర్చిలోకి వచ్చి బోధనలు వింటున్నారు, మీరు కూడా వాళ్ళు గుళ్ళల్లోకి వెళ్ళి మీరు వారు ప్రకటించేటువంటి ప్రకటనలు మీరు వింటారా? వారు మన చర్చికి వచ్చి భోజనాలు తింటున్నారు అనుకో, వాళ్ళని తినమని మరి బలవంతం చేయట్లేదు. మేము తినకూడదు, మేము హిందువులము, మేము తినము, తింటే మాకు అది తప్పైంది అని అంటే మనం బలవంతం చేయం కదా వాళ్ళని. తింటే తింటారా, లేకపోతే లేదు వాళ్ళు. మరి మీరెందుకు వారి బోధనలు వినాలి? మనం తింటున్నారు, మనల్ని వింటున్నారు కాబట్టి మనం వాళ్ళు కూడా వినాలి. మన పెట్టే భోజనాలు వాళ్ళు తింటున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళు ప్రసాదాలు తినాలి. ప్రసాదం తినేటప్పుడు దేవుడు దాంట్లో ఏమైనా ఉంటాడా, అపవిత్రంగా ఏదైనా ఉంటుందా, దాంట్లో ఏముండదు కదా అన్నప్పుడు అది దేవతా దేవుళ్ళకు సమర్పించి తెచ్చినది అపవిత్రపరచబడింది అక్కడ.
అది ఏదైనా కానీ అరటి పండు కానీ ఇంకొకటి ఇంకొకటి ఏదో ఒకటి. వారు ముందు పాయసాన్ని ఈరోజు చాలా ఎక్కువగా చేస్తుంటారు పూజ పురస్కారాలకి. వారు దేవునికి ముందు ఒక ముద్ద తీసి పెడితేనే కానీ, దేవునికి వాళ్ళ దేవుళ్ళకి అర్పిస్తేనే కానీ వాళ్ళు తినరు, పక్కన వాళ్ళకి పెట్టరు. అప్పుడు దీనికి అర్పించిన దాన్ని మీరు తింటే అపవిత్రపరచబడరు అంటారా? దేవుని వాక్యానికి విరుద్ధం కాదంటారు? మీరు ఏం మాట్లాడుతున్నారేమో నాకు తెలియదు. జై శ్రీరాము అని ఏది మిమ్మల్ని కొద్దిమైన కత్తి పెట్టి మిమ్మల్ని ఏమైనా బెదిరించి అను అను జై శ్రీరామ్ అను అనకపోతే నేను చంపుతా అన్నాడా? ఒకవేళ పెట్టారేమో, చంపుతా మీరు అనకపోతే నేను చంపుతాను మీరు ఖచ్చితంగా అనాలి అన్నారేమో. అనమాకు, దేవుడి కోసం హతసాక్షిగా మిగులు, దేవుడి కోసం త్యాగం చేయి. నిజమైన దేవుణ్ణి కదా మనం నమ్మేది. నిజమైన దేవుణ్ణి నమ్మినప్పుడు దేవుడి కోసం త్యాగం చేస్తే మన నీతి రాజ్యానికి వెళ్తాం, పరలోక రాజ్యానికి వెళ్తాం కానీ నరకానికి వెళ్ళాం కదా. నీ గొంతు మీద కత్తి పెట్టి జై శ్రీరామ్ అను అనమన్నప్పుడు నువ్వు అనకుండా ఉండు. అప్పుడు నువ్వు స్టెఫెన్ లాగా ఉంటావు, హతసాక్షిగా మిగులుతావు. ఎంతమంది హతసాక్షులు ఉన్నారు బైబిల్ గ్రంథంలో? తోమా లేరా? పౌలు లేరా? స్టెఫెన్ లేరా? చాలా చాలా మంది ఉన్నారు. మరి వారిలా వారి ప్రభువుని పోలి మీరు ఎలా జీవిస్తున్నారని అనుకుంటున్నారు మీరు? ప్రభువుని నన్ను పోలి జీవించని అని దేవుడు చెప్తుందంటే దేవుని పోలి మీరు జీవించకుండా సాతాన్ని పోలి మీరు జీవిస్తున్నారు. అదే మీ స్థాయి, మీ యొక్క స్థానంలో క్రీస్తు ఉంటే జై శ్రీరామ్ అన్నాడు కదా. నువ్వు ప్రభువుని పోలిన వ్యక్తి అయితే నువ్వు కూడా అనకూడదు కదా. ప్రభువుని పోలిన వ్యక్తి మీరు కాదు, నిర్భయంగా చెప్తున్నా నేను, మీరు కాదు. గొంతు మీద కత్తి పెట్టి జై శ్రీరామ్ అన్న అనమని కూడా అనమని మిమ్మల్ని ఎవరన్నా బెదిరిస్తే అనకూడదు. మీరు ఎప్పుడైతే అనకుండా దేవుడి కొరకు త్యాగపూరితమైన సేవ చేసి దేవుని కొరకు త్యాగమైపోతారో దేవుని కొరకు హతసాక్షిగా మిగులుతారంతే. దేవుని మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో షద్రకు మేషాకు అబేద్నెగో విషయంలో అక్కడ బయలుదేవతలకు మొక్కాలి, మీరు నమస్కరించండి అని నెబుకద్నెజర్ చెప్పినప్పుడు, ఆ దేశపు రాజు చెప్పినప్పుడు అబేద్నెగో, షద్రకు మేషాకు అబేద్నెగో మొక్కారంటారా? మొక్కలేదు కదా. బైబిల్ చదివాం కదా మనం, మొక్కలేదు. అగ్నిగుండంలోకి వెళ్ళడానికైనా ఇష్టపడ్డారే కానీ, చావడానికైనా ఇష్టపడ్డారే కానీ అక్కడ వారు మొక్కలేదు. ఏమైంది? మీలాగా అనుకోవచ్చు కదా వాళ్ళు కూడా. ఏం నేను మీరు అన్నారు కదా, నేను మనసులో నుండి జై శ్రీరామ్ అని లేదు, నా హృదయంలో నుండి జై శ్రీరామ్ అని లేదు, వారు అన్నారు నేను చెప్పాను, వారు నాకు చెప్పినప్పుడు నేను వాళ్ళకి చెప్పాను అన్నారు కదా. అక్కడ షద్రకు మేషాకు అబేద్నెగో కూడా వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా, ఏదో వాళ్ళు చెప్పారు, మనం ఏమన్నా పూజిస్తున్నామా, మనం ఏమన్నా ఆరాధిస్తున్నామా, మనం నమ్మలేదు కదా, ఏదో వాళ్ళ ముందు అట ఏదో చేతులు ఎత్తి నమస్కారం చేస్తే అయిపోయింది కదా, ఇదంతా గొడవ ఎందుకు అని అనుకోలేదు కదా వాళ్ళు.
అనుకోలేదు. ఎందుకు అనుకోలేదు అని అంటే చెప్తాను వినండి. ఎందుకు అనుకోలేదు అని అంటే వారు ఆ ఒక విగ్రహాలకు నమస్కరించినప్పుడు ఇవి ముగ్గురిని చూస్తున్న ప్రతి ఒక్క మనుషులు కానీ, ప్రతి ఒక్క మనిషి కానీ, ఓ నిజ దేవుని నమ్ముకున్నటువంటి ఆ ముగ్గురే వాటికి నమస్కరించినప్పుడు మనం నమస్కరిస్తే తప్ప అని నెగిటివ్ అనేది వాళ్ళ యొక్క మైండ్లోకి వస్తుంది. మైండ్లోకి వచ్చినప్పుడు దేవుణ్ణి నమ్మడం మర్చిపోతారు. వారిలాగా బతకాలండి. షడ్రక మేషాకు అబేద్నెగోలా బతకాలి. మీరు ఒక నిన్న లైవ్లో చెప్పారు వాళ్ళ పేర్లు ఇంకొక పేర్లు ఏదో ఉన్నాయని, అవన్నీ అవసరం కాదు అక్కడ. షడ్రక మేషాకు అబేద్నెగో అనేది ఆ దేవుళ్ళ దేశంలో ఉన్నటువంటి దేవుళ్ళ పేర్లు, దేవతల పేరు అన్నారు. పేర్లతో నీకు సంబంధం ఏంది? పేర్లతో కాదు ఇక్కడ కావాల్సింది మన మ్యాటర్, పేర్లు కాదు అక్కడ, వారి యొక్క తీరు కావాలి మనకు. వారు చావడానికి సిద్ధపడ్డారు, అగ్నిగుండంలో వేయబడడానికి సిద్ధపడ్డారు, చంపివేయబడడానికి సిద్ధపడ్డారు, కానీ వాటికి నమస్కరించలేదు. అన్నిటికీ సిద్ధపడ్డ వ్యక్తి నమస్కరించలేదు. మరి మీరెందుకు త్యాగపూరితమైన సేవ చేయట్లేదు? త్యాగపూరితమైన క్రీస్తుని పోలి మీరు సేవ చేయాలి కదా, మరి మీరెందుకు చేయట్లేదు ఇక్కడ అంటే ఇక్కడ ఒక మాట అంటున్నాడు, జ్ఞానం లేని వాళ్ళు ఏదేదో మాట్లాడుతుంటారు, ఏదేదో అంటారు. నేను జై శ్రీరామ్ అనడం వల్ల జ్ఞానం లేని వాళ్ళు చాలా మంది వచ్చారు, వాళ్ళు అనే మాట ఏమి వాడికి బైబిల్ తెలియదు, అది తెలియదు, ఇది తెలియదు అని అన్నారు మీరు. సరే, మాకు జ్ఞానం లేదు, మీ జ్ఞానం ఉంది. మీ జ్ఞానం ఉన్నప్పుడు మీ జ్ఞానం ఏమైపోయింది అప్పుడు? ఆ మాట అనేటప్పుడు, జై శ్రీరామ్ అనేటప్పుడు, నేను ఇంత పెద్ద పాస్టర్ని, ఇంత పెద్ద మందిరాన్ని కట్టి నేను నడిపిస్తున్నాను, నా దగ్గరికి వేల వేల మంది విశ్వాసులు వస్తున్నారు, నన్ను అనుసరించి చిన్న చిన్న పాస్టర్లు కూడా నా సాంప్రదాయాలను బట్టి చిన్న చిన్న పాస్టర్లు కూడా నన్ను అనుసరించి సేవ చేస్తున్నారు. నేను ఈ మాట అంటే వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారో, మానవుడు కదా, వీరి వివిధ రకాలుగా ఆలోచిస్తాడు కదా మానవుడు అనేవాడు. నేను ఆ మాట అనడం వల్ల తప్పుగా అనుకుంటారేమో, తప్పుగా దాన్ని వారు అనుకొని ఆ హిందుత్వంలోకి అహిందుత్వంలోకి వెళ్ళిపోతారేమో అనేటువంటి జ్ఞానం మీకు ఆడిగిపోయిందండి. మా జ్ఞానం లేదనుకో, మీ జ్ఞానం ఆడిగిపోయింది అప్పుడు. ఆ మాట అంటే మనుషులు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది తెలియనప్పుడు మీ జ్ఞానం ఉన్నట్టా లేనట్టా? జ్ఞానం లేకనే కదా అతను క్రాంతి గారు అని జై శ్రీరామ్ అని అనమన్నప్పుడు మీరు అన్నది. ఇది ఆలోచించి జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే నేను అంటే నన్ను అనుసరించే వాళ్ళు మొత్తం కూడా నేను అన్నానని వాళ్ళు కూడా అంటారు. అప్పుడు దేవుణ్ణి స్మరణ చేసుకోకుండా ఏది బయలుదేవతలు లాంటి ఈ దేవతా దేవులని వారు దేవతా దేవుళ్ళు అనే భ్రమలో ఉన్న వారిని వీళ్ళు పూజించడానికి అవకాశం ఉండిద్ది కదా అనే ఆలోచన మీకు ఎక్కడికి వెళ్ళిందండి? ఎక్కడికి పోయిందంటారు? అంత పెద్ద స్థాయిలో ఉన్నారే, మీకు ఆ యొక్క విషయము, ఆ జ్ఞానం అనేది, తెలివి అనేది ఎక్కడికి పోయింది?
ఇక్కడ ఇంకొక మాట, ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ ఏమంటున్నాడంటే, దేవుడు యేసుక్రీస్తు దేవుడా రాముడు దేవుడా అని క్రాంతి గారు అడిగారు. యేసుక్రీస్తు దేవుడా, యేసుక్రీస్తు దేవుడా రాముడు దేవుడా అన్నప్పుడు ఏమన్నాడంటే అక్కడ ఏమన్నాడు, నేను రాముడు దేవుడు కాదు అన్నంత మాత్రాన మీకు రాముడు దేవుడు కాకుండా పోడు, మీరు యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అన్నంత మాత్రం నాకు యేసుక్రీస్తు వారు దేవుడు కాకుండా పోడు అని అన్నారు. ఏమని? నేను రాముడు దేవుడు కాదు అన్నంత మాత్రాన మీకు రాముడు దేవుడు కాదు అని అనుకోకూడదు. మీరు నన్ను యేసుక్రీస్తు వారు దేవుడు కాదు అన్నంత మాత్రాన నాకు యేసుక్రీస్తు దేవుడు కాకుండా ఉండడు అని అన్నారు. ఇక్కడ రాముడు దేవుడు వారి పట్ల ఇతను దేవుడు అన్నారు రాముడిని. రాముడు విషయంలో చూసుకున్నట్లయితే రాముడు దేవుడు కాదు కదా. సరే, అతన్ని ఎవరైనా పంపించుండని, అతని ఎవరైనా మనం ఇప్పుడు యేసుక్రీస్తు వారిని మనుష్య కుమారుడు అంటున్నామా లేక యేసు దేవుడు అని అంటున్నామా? మనుష్య కుమారునిగా పరలో ఈ భూలోకానికి వచ్చాడు, దేవుడు పంపినటువంటి గొర్రె పిల్ల, దేవుడు పంపినటువంటి గొర్రె పిల్ల. అంతేగాని దేవుడు యేసుక్రీస్తు వారు దేవుడే కాదనట్లే, ఏకమే ఉన్నారు కాబట్టి దేవుడే. కానీ ఈ దేవుడు పంపినటువంటి గొర్రె పిల్ల అని యేసుక్రీస్తు వారిని అంటున్నాం. మనుష్య కుమారుడు అని యేసుక్రీస్తు వారినే మనం మనుష్య కుమారులు అన్నప్పుడు ఇక్కడ సరే విష్ణువు పంపించవచ్చు, ఇంకొక వ్యక్తి పంపించవచ్చు, ఇంకొక వ్యక్తి పంపించవచ్చు రాముడిని భూలోకానికి లోక కళ్యాణం కోసం వచ్చాడు రాముడు అన్నారు కాబట్టి పంపించారు. అతను ఎలా పుట్టాడు? ఎలా పుట్టారు? గర్భంలో పుట్టాడు. యాగం చేయడం ద్వారా ఆ యాగంలో ఇతను కౌశల్య సుప్రజ వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు ఉంటారు కాబట్టి వీరికి పుట్టిన వారే ఇలా రామ లక్ష్మణులు ఉన్నారు. వీళ్ళకు పుట్టాడు. మానవ రూపం దాల్చి వారి విశ్వాసాన్ని బట్టి వారి హైందవ గ్రంథాలు బట్టి మానవ రూపంలో పుట్టాడు. అప్పుడు మానవుడు దేవుడు కాదు కదా, దేవుడు కాదు కదా మానవుడు. మరి మీరు దేవుడు ఎట్ట అన్నారు రాముణ్ణి? దేవుడు అనకూడదు కదా. రాముడు ఒక మానవుడు అండి. ఇదిగో అయోధ్యకు సంబంధించిన రాజ్యానికి రాముడు రాజ్యానికి రాజు మాత్రమే, అయోధ్యకు రాజు మాత్రమే రాముడు, దేవుడు కాదు అని చెప్పాలి. ఇదిగో రాముడు దేవుడు కాదు కాబట్టి సీతను ఎవరు పేరు అంత గుర్తు రావట్లే, రావణాసురుడు, సీతను రాముడు దేవుడు కాదు కాబట్టే సీతను రావణాసురుడు తీసుకెళ్ళినప్పుడు ఆమెను త్వరగా తీసుకురాలేకపోయాడు. అదే దేవుడైతే ఆమెను తీసుకురావడం పెద్ద లెక్కన. వెంటనే వెళ్ళి వారు ఒక నోటి మాటతో హతమార్చేసి రావణాసురుని రాజ్యాన్ని మొత్తాన్ని రాముడు సీతను తీసుకురాలేకపోతాడా?
చూడండి, చిన్న చిన్న లాజిక్ గమనించండి. కాబట్టి ప్రియ క్రైస్తవ సోదరి సోదరులారా, ఇతని బోధ ఎలాగైతే మీరు వింటున్నారో విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా వారి మందిరానికి వెళ్ళొద్దు అని నేను చెప్పడం లేదు. ఖచ్చితంగా వెళ్ళండి. దేవుని మందిరానికి వెళ్ళడం తప్పు కాదు. దేవుడు ఏ పెద్ద పెద్ద మందిరాలలో చిన్న చిన్న మందిరాలలో ఉండడు. దేవుడు అనే వ్యక్తి మానవ హృదయాలలో ఉంటాడు. అంతేగాని పెద్ద మందిరంలో ఉంటాడు, చిన్న మందిరంలో ఉండడు అనే భేదాలు ఏముండవు. అక్కడ ఏముండదు. మానవ హృదయంలో దేవుడు ఉంటాడు. అది ఏ యొక్క మానవ హృదయంలోనే దేవుడు ఉంటాడు. అట్టని ఇంటి దగ్గర ఉండి ఉంటే సరిపోయింది కదా అనుకోమాకండి. దేవుని మందిరానికి ఖచ్చితంగా వెళ్ళాలి విశ్రాంతి దినాన. కాబట్టి అతను మందిరానికి, vijay prasad reddy మందిరానికి వెళ్ళొద్దు అని నేను చెప్పడం, వెళ్ళండి. కానీ అతను అసత్యాన్ని బోధించినప్పుడు అసత్యాన్ని మీరు అంగీకరించమాకండి. ఎప్పుడైతే vijay prasad reddy గారు సత్యాన్ని బోధిస్తున్నారో ఆ సత్యాన్ని మీరు గ్రహించి చెడును విసర్జించండి. మీరు వారి మందిరానికి వెళ్ళినా వెళ్ళకపోయినా చెడుని విసర్జించి సత్యాన్ని మీరు గ్రహించినప్పుడు దేవుని రాజ్యానికి మీరు అర్హులై ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరులారా, ప్రియులారా, ఈ యొక్క vijay prasad reddy గారు చెప్తున్న అసత్యమైన బోధనలు మీరు అందరూ కూడా వాటిని మైండ్లో పెట్టుకోకుండా దేవుని యొక్క మాటలు విని దేవుని సత్యం ఏంటో మీరు గ్రహించాలని మీ అందరికీ చేతులు జోడించి మీ అందరికీ నమస్కరించుకొని ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించగలరని, ఈ విషయాన్ని 10 మందికి పంచిపెట్టి దేవుడు ఏ విధంగా బైబిల్ లేఖనంలో తెలియజేస్తున్నాడో ఆ విధంగా మీరు దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాలని మీ అందరికీ మనవి చేస్తూ ఇటువంటి ఈ యొక్క